ప్రతి యుగం మొదట ధర్మంతో మొదలవుతుంది, కానీ చివరికి అహంకారం దానిని తినేస్తుంది. రాజులు మానవులపై దేవతలుగా రాజ్యమేలుతున్నారు, కానీ భూమి తల్లి నిశ్శబ్దంగా రక్తం తాగుతోంది. భూమి సహనమే ఆమె తపస్సు, కానీ ఈసారి ఆమె సహనం కూడా యుద్ధమడుగుతుంది.
ప్రభు, నా గర్భం పాపంతో నిండిపోయింది. ధర్మం చనిపోయింది, న్యాయం బందీ అయింది. నా పిల్లలు నన్నే దహనం చేస్తున్నారు.
భూమి, నీ కన్నీటి చుక్క నన్ను మేల్కొలిపింది. నా ఆరవ అవతారం కోపమే అవుతుంది. ధర్మాన్ని రక్షించడానికి, పాపాన్ని దహించడానికి.
ఇలా మొదలైంది అవతారం కాదు, ప్రతీకారం.
మహర్షి, రోజూలాగే ఈ రోజు కూడా శాంతమైపోయింది. ఈ నిశ్శబ్దం ఎంత పవిత్రంగా ఉంది.
శాంతి అనేది ధర్మానికి బహుమతి రేణుక. కాని మనుషులు దాన్ని తట్టుకోలేరు. శాంతిని చీల్చడానికి ఏదో ఒక అహంకారం ఎప్పుడూ వస్తుంది.
రాజసైన్యం.
భయం మనం ధర్మం కంటే ముందు ఉంచకూడదు రేణుక. నిలకడ కావాలి, ఆత్మవిశ్వాసం కావాలి. యుద్ధం మాత్రం చివరి మార్గం మాత్రమే.
ఋషి, నీ ఆశ్రమం ధనముతో నిండింది అని విన్నాను. కానీ నేను ఈ అడవికి రాజును. ఇక్కడి ప్రతి శక్తి, ప్రతి ఆవు, ప్రతి క్షేత్రం నాదే. ఈ భూమి నా క్రమంలో పనిచేస్తుంది. రాజా, ఈ ఆశ్రమం భూమికి కాదు, ధర్మానికి చెందినది.
ఇక్కడి దానం దేవతలది, స్వార్థం మనుషులది.
నీ 1000 చేతులు శక్తిని ఇస్తాయి, కానీ నీ అహంకారం
అది నేను నాశనం చేస్తుంది.
ఈ ఆవు కూడా ధర్మానికి ప్రతీక. దానిపై హక్కు ఎవరికీ లేదు. ఇంత శక్తిగల ఆవు ఒక ఋషి వద్ద? ఈ భూమిలో ధర్మానికి మించి నా ఆజ్ఞ ఉంది. ఇచ్చేయా ఆవుని, లేకపోతే ఈ 1000 చేతులతోనే నీ ఆశ్రమాన్ని నేలమట్టం చేస్తాను. మీ 1000 చేతులు అధికారాన్నిస్తాయి ఓ రాజా, కానీ అవి ధర్మాన్ని కొనసాగించలేవు. ఆ ఆవు ధర్మానికి ప్రతీక. దానిపై హక్కు ఎవరికీ లేదు. ధర్మం నా ఆజ్ఞ ముందు మౌనమవుతుంది. అహంకారం నీ రాజ్యాన్ని నిలబెట్టలేడు. కానీ నా మౌనం, నా ధ్యాస నీ పాపాన్ని సాక్షిగా నిలిపేస్తుంది. నీ చేతుట్లు రక్తం చూరగొట్టినా ధర్మం చీరల మీద నిలుస్తుంది. నీవు నన్ను చంపినప్పటికీ ఈ ధర్మం శాశ్వతం.
రామా, రామా, నీ తండ్రిని చంపేశారు.